పుట్టుమచ్చలకు సంబంధించినటువంటి వీడియోలలో 44వ భాగం ఈ వీడియో ద్వారా చూస్తున్నాము. పెదవులపై పుట్టుమచ్చ క్రింది భాగాన కనుక ఉంటే మనము 43వ భాగంలో చెప్పుకున్నట్టు నలుగురిలో శుభప్రదమైనటువంటి విషయాలు తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. వివాహాది కార్యక్రమాలు చేయడానికి అవకాశం ఉంటుంది. ఏ పని చేసినప్పటికీ కూడా శుభప్రదం అవడానికి అవకాశం ఉంటుంది. అయితే వీరికి కొన్ని దుర అలవాట్లు కూడా ఉండడానికి అవకాశం ఉంటుంది. దానిలో ముఖ్యంగా వీరికి భోజన ప్రియులు అవడానికి అవకాశం ఉంటుంది. భోజనం కోసమే వారి ఆస్తులు కూడా కరగ తీసుకోవడానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంటుంది. తరతరాల నుంచి వచ్చేటటువంటి ఆస్తులైనా లేదా తాత ముత్తాతల నుంచి వచ్చినటువంటి ఆస్తులైనా కూడా వీరు కొన్ని తెలియనటువంటి పరిస్థితుల కారణం చేత, అంతే వ్యక్తిగత ఆహారం కోసము కూడా, అంటే ఏ పని లేకపోవడమో, వ్యాపారాలు నష్టం రావడము, ఈ కారణాల చేత వ్యక్తిగతంగా నష్టాలు చూడడము, ఆస్తిపాస్తులు అన్నీ కూడా అమ్ముకోవడం లాంటిది కూడా చేస్తారు. సినిమాల్లో కానీ నాటకాల్లో కానీ పాత్రలు ధరించే అవకాశం రావడానికి కూడా అవకాశం ఉంటుంది. అక్కడి నుంచి వచ్చిన డబ్బు కూడా వీరు చెడు అలవాట్ల కారణంగా కానీ లేదా ఆహారానికి, అంటే ఆహారం అంటే ఒక పూట భోజనం రెండు పూట భోజనం తింటే పూర్తయిపోతుంది, ఆస్తి కరిగిపోతుందని కాదు. వారి కుటుంబం కూడా పెద్దగా ఉండడానికి అవకాశం ఉంటుంది. పోషించే వాళ్ళు తక్కువగా ఉండడము, తినేవాళ్ళు ఎక్కువగా ఉండడము, ఈ కారణంగా ఆస్తిపాస్తులు అంటే కుటుంబం కన్నా ఆస్తిపాస్తులు ఎక్కువేమి కాదు కదా, అందుకోసం ఆస్తిపాస్తులు కూడా వారు దూరం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.